నీ పేరు ఎప్ప అందరి నమస్కారం ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది ఈ ముసలి వాళ్ళు నా నిజంగా నాకు వచ్చి బాగా చాలా బాధ అనిపించింది ఏంటంటే ఈ ఆయన ఈ పెద్ద ఆమె వచ్చి అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది మా వీళ్ళ నాన్నది అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు ఇద్దరు ముగ్గురి చేతులు మారిపోయినాయి మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు నేను ఒక రోజు చూసా రెండు రోజులు వస్తే అన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరిని అడిగాను పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి ఉత్తరం రాస్తా ఉన్నాను చట్టబద్ధంగా ఎందుకంటే ఇది కోర్టులో ఉంది ఎందుకంటే ఈయన స్థలము ఈ ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు ఇంతలోపల ఆ జయరామరెడ్డి దుర్మార్గుడు ఉన్నాడు కదా వీఆర్బో ఆడి దగ్గరికి పోయినారు వీళ్ళు పోతే నీ అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం ఆ ఇంక ఏడు సెంట్లు మాత్రం మిగిలి ఉంది అది కాబట్టి ఇస్తాను అని దయా దాక్షన్ లేస్తానని అన్నాడ ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతారు మీకు తెలుసు ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా ఆధునికలో కా మాత్రమే కాదు ఆదోని డివిజన్ మొత్తం ఆదోనిలో గాని మంత్రాలయంలో కాని ఆలూరులో గాని ఎమ్మెల్యేలో గానీ ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేశాడు నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తా మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామరెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లో తిరుగుతాడట ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి వాడు నాకు ఈ రకం మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అనే ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాళ్ళ మీద చర్యలు కఠినంగా ఉంటాయి వాడిని ఉద్యోగాన్ని తీసేస్తారు అట్లా కాకుండా మేము మీ మీరు ఎవరు కూడా ఫిజికల్ గా కూడా రానక్కర్లే ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చే మీడియా కూడా రానక్కర్లా ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చేస్తే చాలు మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు కానీ దుర్మార్గులకు శిక్ష పడ్డం ఇంపార్టెంట్ ఒకటి ఆలోచన చేయండి ఈ జయరామరెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందున్నటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు పెద్ద లిస్ట్ ఉంది చదివే చదవడానికి టైం లేదు ఇప్పుడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి గ్రూప్ ఉంది ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూపు వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంత మందిని నాశనం చేసి ఉంటాడు ఎన్ని రకాలుగా జత్రహింసలు పెట్టి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి వాడి పాపాలు పండే రోజు వచ్చింది వీళ్ళందరి పాపాలు పండుతాయి కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే ఒక తెల్ల పేపర్ తీసుకోండి బాధితులందరూ కూడా మీరెక్కడ కనిపించనక్కర్లా మీరు కూడా రానక్కర్లా ఎవరో దగ్గర ఉత్తరం పంపించండి లేదా పోస్ట్ లో పంపించండి లేదా వాట్సాప్ లో సబ్ కలెక్టర్ పంపించండి ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సరే ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్ కి కలెక్టర్ కి అలాగే సబ్ ఆర్కి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా అయ్యా వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను సర్టిఫికేట్లు అందరు చూశారు కోర్టులో కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా చూపించారు ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నా ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఈ కే ఇది ఎట్లా ఉంటుంది అంటే ఈ పెద్ద మనిషిది అనుకోండి ఈయన స్థలం అను ఈయన స్థలం అనుకోండి ఈ పెద్ద మనిషి స్థలాన్ని ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా ఎక్కడో మంచి స్థలం వచ్చింది సెంటర్ లోకి వచ్చింది ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్ సి ప్రభుత్వంలో చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు పాప ఇతను బిక్కమోహన్ వేసుకొని చూస్తా ఉంటాడు నేమ్ పోట్లాడతాడు కోర్టులో సుప్రీం కోర్టులో పోట్లాడతాడా హైకోర్టులో పోట్లాడతాడా పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా అమాయకంగా చూస్తా ఉంటాడు వీడు ధనవంతుడు బలం ఉన్నవాడు పది మంది నేసుకొని మీదకి వస్తాడు ఈ ముసలా ఎట్ట తట్టుకుంటాడు ఈ పెద్ద ఎట్ట వీళ్ళెవరు రక్షిస్తారు ఇట్లా వీళ్ళు ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు దీని విలువ పెరిగితే మాకు మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల కానీ జరిగింది ఏమిటి వీళ్ళు పొలం వెళ్ళదే అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి ఒక దుర్మార్గుడు మధ్య మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్ని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పని రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అక్కడ నుంచి అన్ని చేతులు మారిపోయి రిజిస్ట్రేషన్ అవుతూ ఉంటాయి పోతూ ఉంటాయి పోతూ ఉంటాయి చివరికి రెండు మూడు రిజిస్ట్రేషన్ తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పాము వీళ్ళు చూడండి ఊహించండి ఆ దోనిలో మంచి సెంటర్లో రెండెకరాల నలభై ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా వీళ్ళని చూడండి ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు రెండు సెంటర్లో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉన్నటువంటి ఆసాములాగా కనపడతా కదా వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలని వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి వాళ్ళు పెద్ద పెద్ద కార్డులు తిరుగుతూ ఉంటారు ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది ఏ విధంగా పోగొట్టాల వందకు వంద శాతం ఈ ల్యాండ్ ఇంక రిజిస్ట్రేషన్లు అవ్వదు ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవవు ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్లు అవ్వవు ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తెలుసుకోవాల్సిందే పెద్ద మనుషులన్న పెట్టుకొని తెలుసుకో ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటికి అమ్ముకోవడానికి వీలు లేకుండా చెయ్యవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ని నేను తీసుకున్నాను ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి ఆదోని నిండా ఇదే ఎవరో విలువైన భూమి బలం ఉంటది రాజకీయ పలుకుబడి ఉంటది పది మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటది వాడి వీడి చోటా మోటా వైఎస్ఆర్సిపి నాయకుల అండదండలు ఉంటాయి కబ్జాదారులు ఉంటారు సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు అన్ని ఎత్తుకొని పోయి ఉంటారు ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు ఇంత ముందే ముప్పై ఐదు మందిని బయట పెట్టినాను ఇంకొక యాభై అరవై మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒకరిని బయట పెడతాను వీళ్ళందరూ చేసింది ఇదే పాపం నిజమైన ఆస్తి పరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపరకోటీశ్వరులైనారు దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోని ప్రజలకి అందరికీ చెప్తా ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి కోర్టులను న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు వాళ్ళందరూ రండి వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను సబ్ రిజిస్టార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్టార్ కానీ సబ్ కలెక్టర్ కానీ రాస్తాను జరిగిన అన్యాయాన్ని చెప్తాను రిజిస్ట్రేషన్లు ఆపుదాం ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికి అయినా సరే నేను అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం అట్లీస్ట్ కొంతమంది కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు ఇటువంటి అన్నలు ఇటువంటి తాతలు అమ్మలు ఎంతోమంది అణిచివేయబడతా ఉన్నారు అణగారిన ప్రజల్ని ముఖ్యంగా బీసీలైతేనేమి దళితులైతేనేమి ముస్లింలైతేనేమి విపరీతంగా అణిచేస్తా ఉన్నారు వీట్లన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను అవన్నీ కూడా మీకు లెటర్ ఇచ్చినప్పుడు వస్తాయి ఎందుకంటే నా ఉద్దేశం ఇంకొకరి మీద ఆరోపణలు చేయడము వాళ్ళ ఎవరో పేర్లు తెచ్చి మీడియాలో చెప్పడం నా ఉద్దేశం కాదు వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు వీళ్ళకి న్యాయం చేయాలి నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను வீடு திரு திரு நாலு வந்து நிறைய சில நம்பர் ரெண்டு அந்த எவ்வளோ மொன்ன ரீசெண்ட் ரெண்டு பத்தி டிம்ப் ఆ కంప్లీట్ ఏంటంటే బాగుంది కదా ఏ రేట్ అడిగినా ఏ కోర్టులో కేసుకుండా అడిగంటే ఈ ఆల్రెడీ అభ్యుంది మిగిలిన ఇంకా మిగిలిపోయింది మీద చేస్తాను తీసుకోండి కావాలంటే ఎస్ చేస్తారు సార్ లింక్ రాకపోయినా వాళ్ళు లేదా వాళ్ళు లేవు కదా ఉన్నాయి కదా ఎస్ చేస్తారు సెట్ చేస్తుంది సార్ మనకి ఏ రకం చేస్తారు సార్ అడిగినా ఎక్కువ మాత్రం బెడ్డ ఇప్పుడు అని మాట్లాడడం అది చేస్తాను సరే లేదని కోర్టు ఆదేశించి కోర్టు ఆశ్రయించి కోర్టు చేసినాం అప్పుడు రెడ్ మార్క్ ఉన్నింది రెడ్ మార్క్ ఉంది సరే తర్వాత మంచిది వాళ్ళు డబ్బులు వాళ్ళు ఇచ్చేసి రెడ్ మార్క్ తీపించేసినారు చూపించిన తర్వాత మళ్ళీ కోర్ట్లో పోయి కోట్లో ఏదైనా చేసినాం అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ అవుతుంది టైల్స్ తో నడుస్తున్నాయి ఇప్పుడు కూడా సబ్ డిస్టార్లో కూడా రెడ్ మార్క్ చేపించిన మొన్న కూడా ఉన్నింది మళ్ళీ తీపిస్తున్నారు అది ఏం తీసుకున్నారు మా అందరూ అత్తని రావట్లేదు మేమైతే మా అత్త ముత్తాతల నుంచి అన్ని అప్పటిలో పంతొమ్మిది వందల తొంభై అయితే నా పేరు ఉన్నాయి అంటే రెడ్ మార్క్ ఎప్పుడు తీసుకున్నారు మొన్న అంటే రీసెంట్గా వన్ అడమ్మ అంతే ఈ ప్రోడక్ట్ మీకు ఎప్పుడు భూమి ఇట్లా అండి వీళ్ళకి ఎవరు చదువు రాదు చదువుకొని మన ఇల్లు పడిపోయింది ఆ పత్రం జరిగిన మా భూమి కదా అనేసి బయట తీసుకొచ్చిన తీసుకొచ్చి అప్పుడే అమ్మేసుకొని అన్ని చేసుకున్నాడు రామ్ తొంభై తొంభై హలో ఫ్రెండ్స్ నేను మీ వెంకట యాదవ్ ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారి లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేన్ అనేది స్టార్ట్ చేస్తాం అలా రోజువారి లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి అండ్ కర్డ్ కానివ్వండి మిల్క్ కానివ్వండి అండ్ దాంతోపాటు గీ మిల్క్ షేక్స్ ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారి లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు ఎందుకంటే పంతొమ్మిది వందల నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది అండ్ మనందరికి ఐడియా ఉంటుంది కదా శ్రీజా మిల్క్ అని సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట శ్రీజ పాల్కు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పవచ్చు అనమాట సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ ప్రెస్ హ్యాండ్మేడ్ సోప్స్ గ్యాస్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈట్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వీ ఆర్గానిక్ మార్ట్